Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. ఉద్యోగులందరికీ పెన్షనర్లకు భారీ షాక్, ఎనభై ఐదు లోపు రద్దు. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత వరకు ఆ వీడియోని అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. తెలంగాణలో ఉన్న, ఆంధ్రప్రదేశ్లో ఉన్న దాదాపు ఐదు లక్షల మందికి, పది లక్షల మంది, దాదాపు ఒక ఇరవై లక్షల మంది ఉద్యోగస్తులకు, పెన్షనర్లకు అయితే ఒక భారీ షాక్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన విలువైన సమాచారం ఈ యొక్క వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. వివరాలకు వెళ్ళిపోయినట్టయితే ఉద్యోగులందరికీ పెన్షనర్లకి భారీ షాక్, ఎనభై ఐదు లోపు రద్దు. ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగస్తులు, అదేవిధంగా ప్రభుత్వం నుండి pension తీసుకుంటున్న పెన్షనర్స్కి ఒక అదిరిపోయే శుభవార్త అయితే చెప్పుకోవచ్చు. అదేవిధంగా దీనికి మరొక భారీ షాక్ అనేది కూడా చెప్పుకోవచ్చు. మొదటగా శుభవార్తకు సంబంధించి చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించిన డిఏ, అదేవిధంగా పిఆర్సీ, అదేవిధంగా ఐఆర్ ఇవన్నీ కూడా భారీ స్థాయిలో తారాస్థాయికి చేరడానికి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఎయిత్ పే కమిషన్ ఆధారంగా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి తారీఖు ముగుస్తున్న ఏడవ మనకు సెవెంత్ పే కమిషన్ ముగుస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం అయితే సానుకూలంగా స్పందించి ఈ సంవత్సరమే అంటే రెండు వేల ఇరవై ఐదులోనే ఎయిత్ పే కమిషన్ను త్వరగా ఇంప్లిమెంట్ చేయాలని కూడా పేర్కొనడం జరిగింది. దీనిలో భాగంగా డిఏను యాభై ఐదు శాతంగా, పిఆర్సీని ముప్పై శాతంగా, ఐఆర్ను ముప్పై శాతంగా పెంచడానికి అవకాశాలు అయితే కనిపించడం జరుగుతుంది. ఇది శుభ పరిణామంగా భావించవచ్చు. అదేవిధంగా పెన్షన్లలో కూడా భారీ శాఖ అయితే ఉంది. ఎందుకంటే ఎవరైతే ఎనభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నారో వారు సీనియర్ సిటిజన్స్ కింద ఎలిజిబుల్ కావడానికి అవకాశం అయితే లేదు అని ప్రభుత్వం అయితే సానుకూలంగా స్పందించడం జరిగింది. ఎనభై ఐదు సంవత్సరాల లోపు ఎవరైతే ఉన్నారో వారు వేటికి కూడా ఎలిజిబుల్ కాదని కూడా ప్రభుత్వం అయితే ఒక సన్నాహాలు అయితే తీపి కబురు అయితే రావడం జరిగింది. వీటి యొక్క షాక్ వలన కొంతమందికి అయితే భారీ ఊరట అయితే లభించడానికి అవకాశం అయితే కనిపించడం జరుగుతుంది. ఇక పెన్షనర్లకి, ఉద్యోగులకి ఈ విధంగా అయితే వార్త రావడం వలన చాలామంది కూడా కన్నీరు మున్నీరు కావడం జరుగుతుంది. ఉద్యోగస్తులకు సంబంధించి, పెన్షనర్లకు సంబంధించి ఎనభై ఐదు లోపు ఎవరైతే ఉన్న వృద్ధులు కానీ ఎవరైతే ఉన్నారో వారికి అందరూ కూడా ప్రభుత్వం నుంచి pension అనేది కోత అయితే విధించడం జరుగుతుంది. తొమ్మిది వేల ఉన్న pension ఇప్పుడు పెంచాలనుకుంటున్న pension గతంలో పదిహేను వందలు ఏ విధంగా ఇస్తున్నారో అదే మాదిరిగా ఏడు వేల ఐదు వందల రూపాయలు కూడా ఇవ్వడానికి కూడా అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా డిఏ, అదేవిధంగా పిఆర్సీ, ఐఆర్లో కూడా కోత విధించడానికి కూడా ఎక్కువ సంఖ్యలో అయితే ఆలోచన చేస్తూ ఉండడం జరుగుతుంది. ఇటువంటి వీడియో కోసం ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, వీలైనంతగా వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి మిత్రులారా. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. dearness అలవెన్స్ అనేది ప్రతి ఒక్కరు కూడా యాభై శాతం పెరగడానికి అవకాశం అయితే కనిపిస్తుంది. దీని ద్వారా దాదాపు కొన్ని లక్షల మంది కూడా లబ్ధి అనేది చేకూర్చడానికి అవకాశం అయితే కనిపిస్తుంది. రానున్న రోజులలో ఉద్యోగస్తులకు, పెన్షనర్లకు ప్రభుత్వం నుండి కొత్త కొత్త శుభవార్తలు, కొత్త కొత్త స్కీమ్స్ అయితే తీసుకురావడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఎప్పటికప్పుడు వాచ్ చేస్తుండండి. Thank to all.